యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మన విమోచకుడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. యెషయా గ్రంథము 57వ అధ్యాయం 12వ వచనంలో, కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచి పెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనెను. ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును దారపోచెను. అతిక్రమంలో చేయువారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపములను భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. ఇక్కడ ఏమంటున్నా అంటే, ఆయన గనులతో కలిసి అంట, రెండోది మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని పంపించాడు. ఆయన తన ప్రాణాన్ని మన కొరకు దారపోశాడు. ఈ లోకంలో మనుషులము అనబడిన మనము అపరాధముల చేత పాపముల చేత చనిపోయి ఉండగా పాప విమోచన క్రీస్తు ప్రభువారి ద్వారా మనకు కలిగింది. అతిక్రమంలో చేయువారిలో ఎంచబడిన వాడాయను అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి ఆయన విజ్ఞాపములు చేస్తున్నాడు తండ్రి యొద్ద. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి గొర్రెపిల్లగా లోకానికి వచ్చాడు. తనను తాను తగ్గించుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, దరిద్రుడిగా వచ్చాడు. మరణము పొందునంతగా తండ్రికి విధేయత చూపించాడు. శిలువ మరణము పొందునంతగా విధేయత చూపించాడు. హింసింపబడ్డాడు, బాధింపబడ్డాడు, పలుమార్లు మనుషుల ద్వారా అవమానపరచబడ్డాడు. అయినా కూడా ఆయన ఎవరిని దూషించలేదు, ఎవరిని ఎగతాళి చేయలేదు, మౌనముగా ఉండెను. గొర్రెపిల్ల ఎలా మౌనముగా ఉండెనో యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు మౌనముగా ఉండెను. ఆయనను సిలువ వేసేటప్పుడు కూడా మౌనముగా ఉన్నాడు. కొరడాలతో కొట్టేటప్పుడు కూడా మౌనముగా ఉన్నారు. ఆయనను గుద్ది నీవు క్రీస్తువైతే చెప్పమని అన్నప్పటికి కూడా మౌనంగా ఉన్నాడు. సిలువలో ఉన్నటువంటి దొంగ, నీవు దేవుని కుమారుడివైతే నీవు సిలువలో నుంచి బయటికి రా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మల్ని రక్షించుము అన్నప్పటికీ కూడా మౌనముగా ఉన్నాడు. రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు నీవు దేవుని కుమారుడివా అంటే నీవన్నట్టే అన్నాడు. నీవు క్రీస్తువా అంటే నీవన్నట్టే అన్నాడు. మౌనముగా ఉన్నాడు.
ఆయనను పలుమార్లు రాళ్ళు తీసుకొని తరిమినప్పటికి కూడా మౌనముగా ఉన్నాడు. ఆయన బదులు ఆయన ఎవరిని తిరిగి విమర్శించలేదు, ఆయన తిరిగి ఎవరిని ద్వేషించలేదు. కానీ ఆయన ద్వేషింపబడ్డాడు, బాధింపబడ్డాడు, హింసింపబడ్డాడు. కారణము యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన మౌనముగా ఉన్నాడు. శ్రమ అనుభవించాడు, బాధ అనుభవించాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. గొర్రెలంటే సాధారణముగా ఉండే గొర్రెలు కాదు, మనుష్యులు. మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. ఆయన కాపరి, మంచి కాపరి, ప్రధాన కాపరి అయి ఉన్నాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో, ఏలైనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. Christ Jesus came to the world to save sinners. He died for our sins on the cross. He was buried and rose from the dead to make us righteousness. Jesus Christ did not come to destroy the world. He did not come to dismantle the world, but He came to save sinners. Unless if you don't believe that Jesus is Son of God, you will die in your sin. If you believe that Jesus is Son of God and you have to believe Jesus Christ, you have to confess your sins, you have to repent, you have to be baptized, your sins will be forgiven. Bible says very clearly, unless if you don't believe Jesus Christ, you will go to hell. He came to the world to save sinners. He gave His life for our sins. If you are a righteous man, you don't have to believe Jesus Christ. But Bible says, everybody is sinner in the world, nobody is righteousness. Bible గ్రంథము స్పష్టంగా చెబుతుంది, there is no one righteous man in the world, any religion, but everybody is sinner. When you believe Jesus Christ, when you repent, when you confess your sins, your sins will be forgiven. You will become righteousness.
అప్పుడు నీవు నీతిమంతుడిగా జీవిస్తావు అని Bible గ్రంథం చెబుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 3వ వచనంలో, నాకియ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను. మన పాపముల నిమిత్తము ఆయన మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో, జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచున్నాము. అందరి కొరకు ఆయన మరణించాడు. మన కొరకు విమోచన క్రయధనముగా ఆయన తన ప్రాణమును పెట్టాడు. ఎవడును మంచివాడి కొరకు తన ప్రాణమును పెట్టునేమో గాని ఎవడును చెడ్డవారి కోసము తన ప్రాణమును పెట్టలేడు. Bible గ్రంథం ఇలాగే చెబుతుంది. మళ్ళీ ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణమును పోగొట్టుకుంటే వాడికి ప్రయోజనం ఏంటి? What is your benefit if you earn anything in the world? You will have everything, you can have everything, but one day you will die. Where is your property? Where is your money? You cannot bring single dollar to hell. నువ్వు ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళలేవు. We have to leave your money in the world. We have to live your life. We have to go by empty hands. ఒట్టి చేతులతో వెళ్ళాలని Bible గ్రంథం చెబుతుంది. అందుకే ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణము పోగొట్టుకుంటే ప్రయోజనం ఏంటి? విమోచకుని లేకుండా నీవు లోకంలో జీవించినటువంటి జీవితం అంతా వ్యర్థము. నీ హృదయంలో నెమ్మది, సమాధానము, సంతోషము, ఆనందము ఎందుకు కలగలేదంటే you are not saved. నీలో రక్షణ కలిగి ఉండలేదు, నువ్వు రక్షింపబడలేదు. When you are saved, you will have peace and joy. Otherwise you will die in your sin. Bible ఖచ్చితముగా రూఢీగా చెబుతుంది, నీవు నీ పాపంలో చనిపోతే నీకు ప్రయోజనం ఏంటి? What is your benefit if you die in your sin? ఏమిటి నీకు ప్రయోజనము అని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. Satya Vakyamu వినండి, Satya Vakyamu నేర్చుకోండి. మీ అందరికీ వందనాలు. ఆమెన్.